హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారతదేశానికి చెందినటువంటి ప్రముఖ వికెట్ కీపర్ మరియు మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయినటువంటి kl Rahul న్యూజిలాండ్తో 112 పరుగుల అజేయ సెంచరీతో ప్రస్తుతం భారత క్రికెట్ అభిమానులందరిలో ఒక హీరోగా నిలిచాడు. మెయిన్గా ఇతడు గత 3-4 సంవత్సరాల నుంచి భారత్ తరఫున స్థిరంగా గొప్ప ప్రదర్శన చేస్తున్నప్పటికీ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ లాంటి స్టార్ల ముందు ఇతడి యొక్క గొప్పతనం అనేది పెద్దగా మన అభిమానులకు తెలియలేదు. మెయిన్గా ఇతడు టీం అనేది సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇతడు ఎన్నోసార్లు ఒంటి చేత్తో భారత్కు విజయాలను అందించాడు. ప్రధానంగా టీమిండియాలో ఒకప్పటి వాల్గా పేరు పొందినటువంటి రాహుల్ ద్రావిడ్ లాగా ఓపెనింగ్ స్థానాల నుంచి అన్ని స్థానాల్లో బ్యాటింగ్ చేసినటువంటి ఘనత ఒక్క KL Rahul కు మాత్రమే సాధ్యమైంది. మెయిన్గా అతడు కెరియర్ ప్రారంభించింది ఓపెనర్గా. తర్వాత శిఖర్ ధావన్, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ లాంటి గొప్ప స్టార్లు రావడం మూలంగా ఓపెనింగ్లో అతడు ఆడేందుకు కాస్త తంటాలు పడడం వల్ల తర్వాత వన్డౌన్లోను, ఆ తర్వాత 4వ స్థానం, చివరికి 5వ స్థానంలోనూ ప్రస్తుతం స్థిరపడ్డాడు. ఇక కొన్ని కొన్ని మ్యాచ్ల్లో అయితే ఇతడిని మ్యాచ్ పరిస్థితులను బట్టి ఫినిషింగ్ రూల్లో 7వ స్థానంలో కూడా బరిలోకి దింపుతున్నారు. మెయిన్గా ఇతని యొక్క సత్తా ఏంటంటే ఓపెనింగ్ స్థానాన్ని ఎంత సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నాడో ఫినిషింగ్ రోల్ను కూడా అంతే సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు. ప్రధానంగా ఓపెనింగ్లో ఆడే బ్యాట్స్మెన్లకు మిడిల్ ఆర్డర్లో ఆడే బ్యాట్స్మెన్లకు చాలా తేడా ఉంటుంది. ఓపెనింగ్లో ఆడే బ్యాట్స్మెన్ ఎక్కువ బాల్లను సమర్థవంతంగా ఎదుర్కొని టీంకు ప్రారంభంలోనే గొప్ప ఆరంభాలు అందించాలి. ఇక మిడిల్ ఆర్డర్లో ఆడే బ్యాట్స్మెన్ ఎడాపెడా బౌండరీలు బాదుతూ టీం భారీ స్కోర్ వేసేందుకు వాళ్లే కీలకం. మరి ఓపెనింగ్లో గొప్పగా ఆడి గతంలో మిడిల్ ఆర్డర్లో చాలామంది ఫెయిల్ అయ్యారు. కానీ ఇప్పుడు kl Rahul మాత్రం అటు ఓపెనింగ్ స్థానం నుంచి అన్ని స్థానాల్లోనూ గొప్పగా తనకు తాను నిరూపించుకున్నాడు. మెయిన్గా ఇతడు ప్రస్తుతం మిడిల్ ఆర్డర్లో ఆడినప్పటికీ 50+ యావరేజ్ ఉండడం ప్రధానంగా ఇతడి యొక్క బ్యాటింగ్ సత్తా ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. మెయిన్గా ఈ మధ్యకాలంలో భారత్ చాలా వరకు మ్యాచ్ల్లో మిగతా టీంలను చాలా గట్టి దెబ్బ కొడుతుందంటే అందుకు kl Rahul పాత్ర కూడా చాలానే ఉంది. కానీ ప్రస్తుతం భారత టీంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి స్టార్ల మూలంగా ఇతడి యొక్క పేరు అనేది కాస్త కనుమరుగైందనే చెప్పాలి. ఇక ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్నటువంటి న్యూజిలాండ్తో ఈ రెండో వన్డే మ్యాచ్లో కూడా ఇతడు మిగతా బ్యాట్స్మెన్లు అంతా విఫలమైనప్పటికీ ఇతడు మాత్రం ఒంటి చేత్తో అజేయ సెంచరీ సాధించడం నిజంగా చాలా చాలా గొప్ప అంశం. నిజానికి అతడితో పాటు మరో బ్యాట్స్మెన్ విధ్వంసకరంగా ఆడుంటే భారత్ ఇంకా చాలా ఎక్కువ పరుగులు కూడా చేసుండేది.
ఇలా తీవ్రమైన కష్టమైన పరిస్థితుల్లో బ్యాటింగ్కు పిచ్ సహకరించకపోయినప్పటికీ ఇతడు న్యూజిలాండ్ లాంటి గొప్ప బౌలర్లను ఎదుర్కొని ఇలా అజేయ సెంచరీని సాధించడం నిజంగా చాలా చాలా గొప్ప అంశం. మరి రాబోయే రోజుల్లో KL Rahul కూడా మిగతా స్టార్లకు దక్కినటువంటి గౌరవం దక్కుతుందో లేదో చూద్దాం. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.